E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
యుఎస్లో మరో 2 భారతీయ రాయబార కార్యాలయాలు ఏర్పాట్లు. నరేంద్ర మోదీ. బీహార్లా తెలంగాణలో మారుస్తున్నారు. హరీష్ ఆగ్రహం. వరద బాధితులను సూపర్ స్టార్ మహేష్ విరాళం. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రుణమాఫీ కాని రైతుల ఆందోళన. శ్రీవారి లడ్డూ కల్తీ ఘటన ప్రాయశ్చిత్తంగా తిరుమలలో శాంతి హోమం. వెంకటేశ్వర స్వామి భక్తులకు అలర్ట్. ఇవాళ 6 గంటలకు ఇలా చేయండి. అమెరికాలోని బోస్టన్, లాస్ ఏంజల్స్ నగరంలో భారతీయ రాయబార కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధాని మోదీ ప్రకటించారు. న్యూయార్క్లోని నాన్సు వెటర్సన్ కొలిసియంలో భారతీయ అమెరికన్ల సమావేశంలో మాట్లాడుతూ ప్రధాని మోదీ ప్రకటన చేశారు. ఈ 2 నగరాల్లో రాయబార కార్యాలయాలు ఏర్పాటు చేయాలని చాలా కాలంగా డిమాండ్ ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగానే గుర్తు చేశారు.
आपकी सहूलियत का भी ध्यान है। मैंने पिछले साल ये घोषणा की थी कि सिएटल में हमारी सरकार का नया कॉन्सुलेट खोलेगी। अब ये कॉन्सुलेट शुरू हो चुका है। मैंने दो और
అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో ముఖ్యమంత్రిగా ఆప్ నేత అతీషి సోమవారం నాడు బాధ్యతలు స్వీకరించారు. పార్టీ చీఫ్ కేజ్రీవాల్ కూర్చునే సీటును ఖాళీగానే ఉంచి ఆ పక్కన వేరే కుర్చీలో కూర్చుని విధులు నిర్వహించారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా తాను ఈ రోజు బాధ్యతలు చేపట్టనని, 14 ఏళ్ల పాటు రాముడు అరణ్యవాసం చేసిన సమయంలో అయోధ్య పాలన సాగినప్పుడు భరతుడి మనోగతం ఎలా ఉందో తాను కూడా అలాంటి ఫీలింగ్తోనే ఉన్నట్లు చెప్పారు. రాముడి పాదుకలు సింహాసనంపై ఉంచి భరతుడు ఎలా పాలన చేశారో అదేవిధంగా రాబోయే 4 నెలలు తాము ఢిల్లీ ప్రభుత్వ పాలన కొనసాగిస్తున్నట్లు తెలిపారు. శ్రీవారి లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం శాంతి హోమం నిర్వహించింది. శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద యాగశాలలో శాంతియాగం చేపట్టిన తిరుమల తిరుపతి దేవస్థానం 3 హోమగుండాలు ఏర్పాటు చేస్తే శాస్త్రోక్తంగా హోమాన్ని చేపట్టింది. హోమంలో 8 మంది ఆలయ అర్చకులు, 3 అగమ సలహాదారులు పాల్గొన్నారు. ఉదయం 5:40కు సాతుమోరు, మొదటి గంట తర్వాత రెండో గంటలోపు శాంతి హోమం ముగిసింది. వాస్తు హోమం, పాత్రశుద్ధి, యత్రశుద్ధి, స్థలశుద్ధితో పాటు అర్చకులు పంచగవ్య ప్రోక్షణ నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థాన ఈవో శ్యామలరావు శాంతి హోమంలో పాల్గొని సంకల్పం చేశారు. అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఆలయ అర్చకులు, అగమ కమిటీ సభ్యులు శాంతి హోమంలో పాల్గొన్నారు. ఉదయం 6 నుంచి 10 గంటల వరకు శాంతి హోమం పంచగవ్యాలతో సంప్రోక్షణ నిర్వహించారు.
లడ్డూలో నెయ్యిలో కొంచెం కల్తీ ఉందని, ఆ కల్తీని ఇటీవల మనం గుర్తించినందువల్ల ఆ కల్తీ యొక్క దోషాలు స్వామివారికి ప్రసాదాలు నైవేద్యం తయారు చేసి మనం సమర్పించున్నాం కాబట్టి ఆ యొక్క దోషాలన్నీ పోవడానికి పవిత్రోత్సవాలతో ఆ దోషాలన్నీ పోయినాయి. అయినా ఇటీవల మనకు తెలిసింది కాబట్టి ఆ శ్రవణ దోషం పోవడానికి, ఊహాపోహలు ఏదైనా తెలిసి తెలియక ఇంకా ఏమన్నా జరిగి ఉంటుందేమో అని అనుమానాలు నివృత్తి కావడానికి మనం ఈరోజు శాంతి హోమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ శాంతి హోమాలు, ఈ సంప్రోక్షణలు వీటితోటి ఏమన్నా తెలిసి తెలియక జరిగిన దోషాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయని మనకు ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా లడ్డూ ప్రసాదం పైన ఎలాంటి అనుమానాలు వద్దు. పవిత్రోత్సవం దగ్గర ముందు నుంచి మనకి మంచి నెయ్యితోటి లడ్డూలన్నీ కల్తీ లేకుండా తయారు చేస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారిని యథావిధిగా ప్రసాదం స్వీకరించి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగోరుతారని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఈ కుంభజల సంప్రోక్షణతోటి పూర్తి అవుతుంది.
10 నెలల్లో ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి ప్రభుత్వ ఆసుపత్రులను సందర్శించలేదు. ఏమన్నా అంటే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి ప్రారంభించడం తప్ప ఏమీ చేయలేదు. రాష్ట్రంలో చాలా మంది చిన్నారులు చనిపోతున్నారు. అందుకు దయచేసి వెంటనే సమీక్షా సమావేశం పెట్టండి. మీరు రాణిస్తే మేం కూడా వచ్చి సలహాలు సూచనలు అందజేస్తామంటూ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ తెలిపారు.
ఏమనంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతారు, ఇనాగ్రేషన్ చేస్తారు, వారు ఆ ప్రైవేట్ డాక్టర్లతో ముచ్చట్లు పెడతారు తప్ప ఇప్పటి వరకు వారు ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిని కూడా విజిట్ చేసిన దాఖలా లేవు. 10 నెలలు అయ్యింది. ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ఒక్క ప్రభుత్వ ఆసుపత్రి కూడా విజిట్ చేసిన దాఖలాలు లేవు. దయచేసి వారిని కోరేది ఒకటే, మీకు ప్రాణాల మీద విలువ లేదు. ఇగో ఎందరు మంది పిల్లలండి, ఇది ఈ చిన్న న్యూస్ చూడండి.
కేవలం లాస్ట్ మంత్లో నీలోఫర్ హాస్పిటల్ ఇది 9 మంది చిన్నారులు చనిపోయినారు. ఇట్లాంటి న్యూస్ రోజు, ఇది ఉండి కేవలం నీలోఫర్ హాస్పిటల్లో నేను చెప్పేది ఇది. ఇలాంటివి గాంధీలో అన్ని ఆసుపత్రులు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరు వెంటనే సమీక్ష సమావేశం పెట్టి, మేము కూడా అవసరమైతే మీ సమావేశానికి మీరు రానిస్తే, పోలీసు వాళ్ళ బెడద లేకపోతే మేము కూడా వస్తాము మీతోని, మేము కూడా కొన్ని సూచనలు చేస్తాము, సలహాలు చేస్తాము. మాకేం రాజకీయాలు చేయాలని లేదు మీలాగా. సో తప్పకుండా మేము అందరం కూడా సూచనలు ఇస్తాం మీకు. సో దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వెంటనే
ముఖ్యమంత్రి విద్యా వైద్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక కమిటీ అంటున్నారు. కమిటీ వేసే అధికారం మీకెక్కడిది అంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వ్యాఖ్యానించారు.
గౌరవ ముఖ్యమంత్రి వైద్యం విద్య వైద్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇలా ప్రజలకు మెరుగైన వైద్యం, మెరుగైన విద్య అందిస్తుండు. దీన్ని చూసి ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఇలా ఒక కమిటీ అంటున్నారు. కమిటీ వేసే అధికారం మీకు ఎక్కడిది? గౌరవ ఎమ్మెల్యేలు ఎక్కడక్కడ వాళ్ళ హాస్పిటల్ కానీ వాళ్ళు తనిఖీ చేసే అధికారం ఉంటుంది.
ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కాదు, గుండారాజ్యం నడుస్తుంది. ప్రజల యొక్క హక్కులు పూర్తిగా కాలరాయబడుతున్నాయి. మొన్న సిద్దిపేటలో నా కార్యాలయంపైన దాడి, నిన్న హైదరాబాద్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి, ఇవాళ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇంటిపై దాడి చేస్తుంటే ఈ రాష్ట్రంలో గుండాల రాజ్యం తలపించే విధంగా రేవంత్ రెడ్డి పాలన కనిపిస్తుందంటూ రేవంత్ రెడ్డి మాటలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవన్నిటికీ కారణమంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
కావచ్చు, నిన్న హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి కావచ్చు, రాత్రి సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన దాడి కావచ్చు. అంటే ఒక గుండా రాజ్యం తలపించే విధంగా పాలన కొనసాగుతూ ఉంది. తెలంగాణకున్న మంచి పేరు మంటగలిపి ఇలా బీహార్ లాగా ఒక రాయలసీమ ఫ్రాక్షనిజం లాగా ఈ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు నడుపుతూ ఉన్నారు. నిన్న సునీతా లక్ష్మారెడ్డి గారి మీద జరిగిన దాడి అది కాంగ్రెస్ నాయకత్వ ప్రోత్సాహంతో జరిగిన దాడి. ఈ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు, ఆయన రెచ్చగొట్టే విధానాల వల్ల జరిగినటువంటి దాడిగానే బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. ఇంట్లో నిన్న ఎమ్మెల్యే గారు లేరు. అర్ధరాత్రి పూట ఇటువైపు అసలు వినాయకుడిని ర్యాలీ తీసే సందర్భం గతంలో ఎప్పుడూ లేదు. ఉద్దేశపూర్వకంగా దాడి చేయాలనేటువంటి సంకల్పంతోనే వాళ్ళు ఇటువైపు ర్యాలీని తీసుకొచ్చి మరి ఇంటి మీద పటాకులు కాల్చడము, ఇంట్లోకి పటాకాయలను విసిరేయడము, ఇంట్లో చొరబడి ఇంట్లో ఉన్న పిల్లల మీద దాడి చేయడం జరిగింది. నేను ఇప్పుడే ఎస్పీ గారితో మాట్లాడాను, ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారితో మాట్లాడాను. వెంటనే కాంగ్రెస్ గుండాలను అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. వీడియోలు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. రాత్రి అక్కడికి చేరుకున్నటువంటి పోలీస్ హెడ్ కానిస్టేబుల్ వీడియో తీస్తున్నాడు కాంగ్రెస్ గుండాల యొక్క అకృత్యాలను, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు పనులను వీడియో తీస్తుంటే ఆ హెడ్ కానిస్టేబుల్ మీద కూడా దాడి చేసి ఆ హెడ్ కానిస్టేబుల్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని హెడ్ కానిస్టేబుల్ నెట్టేస్తే ఆయన జారి కింద పడిపోయింది. మరి ఒక విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తే ఆ హెడ్ కానిస్టేబుల్తో పిటిషన్ తీసుకొని సుమోటో కింద 307 కేసు పెట్టాలి కదా. విధులకు, ప్రభుత్వ ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించే సెక్షన్ కింద క్రిమినల్ కేసులు వారి మీద బుక్ చేయాలి కదా. ఎందుకు చేయడం లేదు అని అడుగుతా ఉన్నా. అంటే మీరు ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో ఉంచదలుచుకోలేదా? తెలంగాణకున్న మంచి పేరును రేవంత్ రెడ్డి చెడగొడతా ఉన్నారు.
మా షాపు కూలిస్తే మేము ఎలా బ్రతకాలి అంటూ తల్లడిల్లుతున్న తల్లి కొడుకు, కూల్చివేతలో రోడ్డున పడుతున్న మరో కుటుంబం. హైదరాబాద్ మల్లాపూర్ నోమా ఫంక్షన్ హాల్ ముందు ఉన్న చెప్పుల దుకాణం కూల్చివేస్తున్న అధికారులు కేసీఆర్ అన్న ఎక్కడున్నావు, నువ్వు రావాలి అంటూ కంటతడి పెట్టుకున్న తల్లి కొడుకు. కేకే మహేందర్ రెడ్డిని నమ్ముకుంటే నట్టింట ముంచారు. మార్కెట్ కమిటీ పోస్టులు అమ్ముకున్నాడు. 20 ఏళ్లుగా పనిచేసిన మాకు ఇసుమంతైనా విలువివ్వలేదు. నియోజకవర్గానికి నియంతలా వ్యవహారం చేస్తుండు. Congress party Sircilla incharge KK Mahender Reddy తీరును మీడియా ముఖంగా ఎండగట్టారు సొంత పార్టీ నాయకులు.
ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీ కేకే మహేందర్ రెడ్డి అన్న గారు మరి కొంత ప్రలోభాలకు లోనై 5-6 మాసాల క్రితము బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ కొందరు స్వార్థపరులు మా పార్టీలకు చొరబడి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ కార్యవర్గంలో ఉన్నటువంటి పోస్టులను వాళ్ళు తన గద్దలనుకున్నట్టు తన్నుకపోయినరు.
కానీ సగటు కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది. మీరు ఎందుకు నాముష? దేనికి నాముషి అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే నాముష? చెప్పడానికి ఇబ్బంది ఏముంది? మేము అర్హులం కాదా? పార్టీకి మేము శ్రేయోభిలాషులం కాదా? మరి ఏ ఉద్దేశంతో వల్ల మీరు ఒక ఏకపక్షంగా ఎవరు తెలవకుండా ఈ నామినేషన్ గుట్టు చప్పుడు కాకుండా చేసుకోవాల్సిన ఆంతర్యం ఏంటో తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. సిరిసిల్ల నియోజకవర్గంలో పాటించకుండా, ఏం పాటించకుండా.
బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా కురిసిన భారీ వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తీవ్రంగా నష్టపోయిన సంగతి తెలిసిందే. అయితే వారిని ఆదుకునేందుకు cine hero super star Mahesh Babu ముందుకొచ్చారు. ఇప్పటికే ఆయన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు చెరో 50 లక్షల చొప్పున ప్రకటించారు. ఈ మేరకు ఇవాళ సోమవారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి దానికి సంబంధించిన 50 లక్షల చెక్కును అందజేశారు. అలాగే ఏఎంబీ మాల్ తరఫున మరో 10 లక్షలు అందజేశారు. దీంతో ఆయన తెలంగాణకు మొత్తంగా 60 లక్షలు ఇచ్చినట్లు అయ్యింది. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి మహేష్ చెక్ అందజేశారు. మహేష్ బాబుతో పాటు ఆయన సతీమణి నమ్రతా శిరోద్కర్ కూడా ఉన్నారు. వారిని మర్యాదపూర్వకంగా ఆహ్వానించిన సీఎం ఇద్దరిని శాల్వాతో సన్మానించారు.
తిరుమల లడ్డు పవిత్రత దెబ్బతిన్న వేళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు టీటీడీ కీలక సూచనలు చేసింది. తిరుమల శ్రీవారి ఆలయంలోని యాగశాలలో లడ్డూ ప్రసాదాలు, నైవేద్యం పవిత్రతను పునరుద్ధరించడానికి భక్తుల సంక్షేమానికి శాంతి హోమం అగమోక్తంగా జరిగింది. శాంతి హోమం నిర్వహించిన ఆచార్య పురుషుల సూచనల మేరకు శ్రీవారి భక్తులు సోమవారం సాయంత్రం 6 గంటలకు తమ ఇళ్లలో దీపారాధన చేస్తూ క్షమామంత్రం పఠించగలరని టీటీడీ ఒక ప్రకటన విడుదల చేసింది. హోమం నిర్వహించిన ఆచార్య సూచనల మేరకు ఇవాళ సాయంత్రం 6 గంటలకు శ్రీవారి భక్తులు దీపారాధన చేస్తూ క్షమామంత్రం చదవాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవ, ఓం నమో వెంకటేశాయ మంత్రులను జపించి స్వామివారి దివ్యానుగ్రహాన్ని పొందండి. సిద్దిపేట వెంకటాపూర్ గ్రామానికి చెందిన రుణమాఫీ కాని రైతులు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజావాణిలో తమ గోడును వినిపించి కలెక్టర్కు వినతి పత్రం ఇద్దామని వచ్చిన రైతులు కొంతమందిని లోపలికి పంపడంతో కలెక్టరేట్ ముందు రుణమాఫీ చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆందోళన చేసిన రైతులు కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ లేకపోవడంతో జిల్లా పీడీ గారికి వినతి పత్రాన్ని అందజేశారు రైతులు. రంగారెడ్డి ఇబ్రాహీంపట్నం పెద్ద చెరువును పరిశీలించారు హైడ్రా అధికారులు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలను ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ సిబ్బందితో కలిసి పరిశీలించింది హైడ్రా.
చూపిస్తాం పదండి. పాయింట్ చూపిస్తాం సార్. రండి చూపిస్తాము. పాయింట్స్ మా దగ్గర ఉన్నాయి కదా, మీరు చూసినాదా నేను చూసినాదా పాయింట్స్. అదే సార్ వెళ్దాము.
యుఎస్లో మరో 2 భారతీయ రాయబార కార్యాలయాలు ఏర్పాట్లు నరేంద్ర మోదీ. బీహార్లా తెలంగాణలో మారుస్తున్నారు హరీష్ ఆగ్రహం. వరద బాధితులను సూపర్ స్టార్ మహేష్ విరాళం. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రుణమాఫీ కాని రైతుల ఆందోళన. శ్రీవారి లడ్డు కల్తీ ఘటన ప్రాయశ్చిత్తంగా తిరుమలలో శాంతి హోమం. వెంకటేశ్వర స్వామి భక్తులకు అలర్ట్. ఇవాళ 6 గంటలకు ఇలా చేయండి.
E69 news ఇంతటితో సమాప్తం. Keep watching E69.